పరిగెట ఉందా నీకు? నాకు కౌలుకి ఇప్పియా నన్ను, నేను చేసి చూపెడతాను నీకు. ఇంత యూరియా తలగ ఏది ఏది తలగని ఏమన్నా.
యూరియా లేదు, ఏది లేదు.
ఏది లేదు, మొత్తం పెండతో పండిస్తాను. మొత్తం ఇత్తులు ఏరుకుంటాను, ఇవి మొత్తం ఒక 2 రోజులు ఏరుతా అంతే.
యాపకాయతలా?
కానగా ఇత్తులు ఏరుకుంటా, మొత్తం నానబెడతా, ఆకులు తెంపుకోతా, కానగాకు ఈ ఆకు తెంపుకో పెండ వేసి ఏ నువ్వు లోపై మురుగా పెట్టి పురుగులు పడాలంట.
మురుగ పెడతా అంటావు.
మనం సారగా ఎట్లా పెడతాం అట్లా పెట్టాలి. పెట్టేసి మళ్ళీ నువ్వు చల్లు, నువ్వు ఆ వరిసేనులో పంట రాకపోతే తూ నన్ను, నేను నీ చెప్పు నీ కాళ్ళ కిందకి వెళ్ళిపోతాను.
బాగా మక్కుతుంది కదా.
ఇంకా అందులో బూడిదేయాలి. ఇంకా
బూడిద కూడా పొలానికి పట్టు.
బూడిదేయాలి. మళ్ళీ 5 సంవత్సరాల దాకా నువ్వు మళ్ళా ఎరువు అవసరమే లేదు వేయడానికి.
ఎరువు అడగదు. ఇంకేమైనా పురుగుల మందులు కొట్టుకుంటే ఇక.
వరిసేను మళ్ళీ దాని ఇట్లా వస్తుంది చూడు మళ్ళీ. మన వీళ్ళు వేసేది చూడు, మనం వేసేది చూడు. మనం పాతకాలంలో ఎట్లా వస్తుండే మళ్ళీ
గంటలు ఇంత ఇంత గంటు.
ఆ గంట రావాలి మళ్ళీ. అదే బలం అన్న. ఇది మనుషులు ఏం బలం ఉందన్న, ఒక పురుగు వస్తలేదు, మనిషి చచ్చిపోతుంది.